ప్రైవేట్ కంటే మెరుగ్గా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందిస్తున్నామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. రఘునాథపాలెం మండల పువ్వాడ నగర్లో మండల ప్రాథమిక పాఠశాలను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. సందర్భంగా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పిల్లలు బాగా చదువుకోవాలని పాఠశాలలు ప్రారంభించిన మొదటి రోజే పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులు పంపిణీ చేస్తున్నామని అన్నారు. ప్రతిరోజు పిల్లలు సాయంత్రం పూట కొంత సమయం చదువుకోవాలని, కొంత సమయం ఆడుకోవాలన్నారు. మంచి ఆహారం తీసుకుంటూ ఆరోగ్యం కాపాడుకోవాలన్నారు. బాల్యంలో చదువు, ఆటలు, ఆరోగ్యం చాలా కీలకమన్నారు. ఇంటి భోజనంతో మంచి ఆరోగ్యం వస్తుందని, బయట ఫుడ్ తినొద్దని అన్నారు. పిల్లలు తమ లక్ష్యాలను ఒక పుస్తకంలో రాసుకొని ప్రతిరోజు గుర్తు చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ వేసవి సెలవులు అనంతరం సంతోషంగా పండుగ వాతావరణంలో పాఠశాలను ప్రారంభించుకోవడం జిల్లా వ్యాప్తంగా జరుగుతుందన్నారు.
ఓకే.
ఏకదైవ యజమానః జరండ్ర పిల్లలు ఏకదైవ యజమానః కొంచెం పక్కన ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువీకరణ దేవతానాం సంపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
పిల్లలు, ఇద్దరు పిల్లలు రండి. పిల్లలు సార్ దగ్గర నిలబడండి.
దేవి కి జై, బోలో సరస్వతి దేవి కి జై, బోలో సరస్వతి.
Very good, very good.
Very good.
A class? Class TU, చిన్న చిన్న STUDY Y Y. Very good రా, చాలా బాగా రాస్తున్నావు. వెరీ బిఈ కిందకి రాయనా, నో ప్రాబ్లం. నీ హైట్ ఎంత ఉంటే అది రాయ. BRY. Very good, బాగా చెప్తున్నారు. మళ్ళీ స్పేస్ ఇచ్చి well, WELL WELL. ఇప్పుడు ఏం రాశారు ఇది చదవండి. ఏం?
బాగా చదువుతారని మాట ఇస్తున్నారు.
ఇక్కడ టీచర్స్కి స్టాఫ్ రూమ్ ఇచ్చాం సార్. ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయి, కానీ పిల్లలకి టాయిలెట్స్ లేవు సార్.
నేను నిన్న కూడా అన్నారు హాస్పిటల్ లాగా ఉంది, కొంచెం రంగులు రంగులుగా పిల్లలుగా ఉండేటట్టు మనం చేయాలి.
పిల్లలకి టాయిలెట్స్.
కొన్ని బేసిక్ ఫెసిలిటీస్ మీకు ఇంకేమైనా కావాలంటే ఆ నాలుగు కూడా ఎంఈఓ గారు గ్రహిస్తారు. చెప్పాను కాబట్టి మీరు చేస్తున్నారు.
ఏంటండి?
అన్నా నువ్వెందుకే పక్కన తలకాయ అవతలకి వెళ్ళు, అవతలకి వెళ్ళు. బాగా చదువుకోండి, బాగా కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని చేశారు. ఇంకా బోర్డు బాగానే ఉంది. ఏ క్లాస్ రా నీది? ప్యాంట్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తావు? రైట్. రైట్, బాగా చదువు. చదువుతారని మీరు అనుకున్నంత మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటూ మీ అమ్మ నాన్నని బాగా చూసుకుంటారు, మీ కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. మేము నమ్మకం పెట్టి వచ్చాం. మీరు చేయాల్సింది ఏంటి? మీరు చేయాల్సింది ఏంటి? చదువుకోవాలి. రోజు కొంచెం కష్టపడి చదువుకోవాలి, ఆడుకోవాలి, ఆరోగ్యాన్ని చూసుకోవాలి. మూడు కూడా చేయాలి, మూడు కూడా చేయాలి. చదువులు ఒకటే పట్టుకొని ఆరోగ్యాన్ని వదులుకోమని చెప్పట్లేదు. మళ్ళీ మొత్తం చదువులో పెట్టి ఆరోగ్యాన్ని అంతా నాశనం చేసుకుంటూ ఆడుకోకుండా టెన్షన్ వచ్చి స్ట్రెస్ వచ్చి కూడా చేసేమని మేము ఎవరు అడగట్లేదు. మూడు భాగాలు చేసుకోండి జీవితాన్ని. ఏమన్నా? మొదటిది చదువు, బాగా చదవాలి. చదివిన 6 గంటలు 7 గంటలు అద్భుతంగా స్కూల్లో కూర్చొని పుస్తకం అంతా అర్థమయ్యే వరకు అర్థం కాని అంశాలన్నీ టీచర్ని అడిగి బాగా చదువుకోవాలి. చదివిన తర్వాత రోజు ఒక గంట ఆడుకోవాలి. ప్రామిసా? ప్రామిసా? పరిగెత్తాలి, ఆడుకోవాలి, స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ నుంచి కూడా మనం ఆరోగ్యం కూడా బాగా మనం కాపాడుకుంటాం. ఇతరులతో మనం ఎలా ఉండాలనేది కూడా మనం నేర్చుకుంటాం. అది కూడా చాలా ఇంపార్టెంట్. మూడో భాగం మంచి ఫుడ్ తినాలి. అమ్మ పెట్టిన కరివేపాకులు పక్కన పెట్టకూడదు, అమ్మ పెట్టిన కూరగాయలు పక్కన పెట్టరు. పాలు ఇస్తే పాలు, చికెన్ ఇస్తే చికెన్, తినాల్సింది తినాలి. తింటారా? మీకు బాడీ ఎదగకపోతే మైండ్ వర్క్ అవుతుందారా? కరెక్ట్. మీ వయసులోనే మంచి ఫుడ్ తింటే బాగా ఎదుగుతారు. బాడీ బాగుంటేనే మైండ్ బాగుంటుంది. అప్పుడు చదువుని బాగా గ్రహిస్తారు, మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. ప్రామిస్ చేస్తారా? ఈ మూడు కూడా చేస్తారనేది ఇంకొక లాస్ట్ రిక్వెస్ట్ రా మీ అందరి నుంచి, కానీ ప్రామిస్ చేస్తున్నారు, నమ్మాలి. చిన్న పుస్తకం తీసుకోండి ఈరోజు. పుస్తకం తీసుకొని అందరు బాగా రాశారు, చాలా చక్కగా రాశారు రా బోర్డు పైన, బాగా చదువు అందుకొని ఉన్నారు మీరు. ఏమవుతారనేది మీ ఆశ ఒక పుస్తకంలో రాసుకోండి. 4th 5th class ఉన్న వాళ్ళు ఏంటి, డాక్టర్ అవుతారా, ఆర్మీ అవుతారా, కలెక్టర్ అవుతారా, ఎస్పీ అవుతారా, సైంటిస్ట్ అవుతారా, ఏమవుతారో కూడా రాసుకోండి. రోజు ఒక్కసారి అది చూసుకొని మళ్ళీ దాని కింద రాయండి, మళ్ళీ దాని కింద రాయండి. రోజు ఒక్కసారి 2 నిమిషాలు తీసుకొని దాని కింద రాస్తుంటారా? ఇలా చేస్తూ పోతే చదువు ఎందుకు మీరు వెంటబడుతున్నారు అనేది మీకు దృష్టిలో పెట్టుకుంటారా. రోజు రోజు క్లాస్కి వచ్చి అటెండెన్స్ పెట్టడం కాదు చదువు. నిజంగా మనం ఎదగాలంటే, మన అస్తిత్వాన్ని మనం గమనించుకోవాలంటే, మనలో ఉన్న క్షమతని మనం పూర్తిగా ఉపయోగించుకోవాలంటే, ఇన్ని మందిని మీరు ఆదుకోవాలంటే, దేశాన్ని, జిల్లాని, రాష్ట్రాన్ని మీరు ఆదుకోవాలంటే అందుకు మీరు చదువుతున్నారు. అందుకే మీ పోస్టులు ఇంపార్టెంట్, అందుకే చదువు ఇంపార్టెంట్. చేస్తారా? ప్రామిసా? చిన్న నోట్బుక్ పెట్టుకొని రోజు నేను ఏమవుతాను, I will become doctor, I will become police officer, ఏదో ఒకటి అలా రాయండి. చేస్తారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ బాగా చదువుకోవాలని ఇన్ని మంది పెద్దలు మిమ్మల్ని.